కనులు తెరిచిన కనులు మూసిన కలలు ఆగవేల, నిజము తెలిసిన కలని చెప్పిన మనసు నమ్మదేల. ఎదుటే ఎప్పుడు తిరిగే వెలుగా, ఇదిగో ఎప్పుడే చూసా సరిగా. ఇన్నాళ్ళు నేనున్నది నడిరే నిదురలోనా, అయితే నాకీనాడే తొలి పొద్దు జాడ తెలిసింద కొత్తగా.
కనులు తెరిచిన కనులు మూసిన కలలు ఆగవేలా, నిజము తెలిసిన కలని చెప్పిన మనసు నమ్మదేలా. పెదవుల్లో ఈ దరహాసం నీ కోసం పూసింది, నీ జతలో ఈ సంతోషం పంచాలనిపిస్తోంది.
ఎందుకనో మది నీ కోసం మారాటం పడుతుంది, అయితేనే ఆ అలజడిలో ఒక ఆనందం ఉంది.
దూరం మహా చెడ్డదని ఈ లోకం అనుకుంటుంది, కానీ ఆ దూరమే నిన్ను దగ్గర చేసింది.
నీలో నా ప్రాణం ఉందని ఇప్పుడేగా తెలిసింది, నీతో అది చెప్పిందా నీ జ్ఞాపకాలే నా ఊపిరైనవని.
కనులు తెరిచిన కనులు మూసిన కలలు ఆగవేలా, నిజము తెలిసిన కలని చెప్పిన మనసు నమ్మదేలా.
ప్రతి నిమిషం నా తలపంతా నీ చుట్టూ తిరిగింది, ఎవరైనా కనిపెడతారని కంగారుగా ఉంటుంది.
నా హృదయం నీ ఊహలతో తెగ ఉరకలు వేస్తోంది, నాకు కూడా ఈ కలవరం ఇప్పుడే పరిచయమైంది.
అద్దంలో నా బదులు అది నువ్వే కనిపించావే, నేనే ఇక లేనట్టు నీలో కలిగించావే.
ప్రేమ ఈ కొత్త తరమ్మని అనుమానం కలిగింది, నువ్వే నా సందేహానికి వెచ్చనైన రుజువీయమంది మనసు.
కనులు తెరిచినా కనులు మూసినా మనసు ఆగదేలా, నిజము తెలిపినా కలని చెప్పిన మనసు నమ్మదేలా.
ఎదుటే ఎప్పుడు తిరిగి వెలుగా, ఇదిగో ఇప్పుడే చూసా సరిగా.
ఇన్నాళ్ళు నేనున్నది నడిగే నిద్రలోన,
అయితే తొలి పట్టు జాడ తెలిసింద కొత్తగా.